వినాయకమయ్య స్వామి ఆశీస్సులతో మన ఎగువతుపల్లిలో వినాయకమయ్య నిలిపించినటువంటి ఆశీస్సులతో దేవుని పాట 2,000 రూపాయలు, బండారు కిష్టయ్య 5,000,
10.
మడకా శంకర 20,000, బండారు శేఖర 40,000,
బండారు శేఖర 40,000. మా పాల్గొన మా ప్రతి ఒక్కరు పాడాలా, ప్రతి ఒక్కరు పాడాలా.
అక్షయ్ నూనెలో బండారు శేఖర 40,000, గొంజిపల్లె గంగాధర 41, బండారు కిష్టయ్య 42, 43, 43, 43, 40. ఏనాయనా
50 శంకర.
మడకా శంకర 50, మడకా శంకర 50, మడకా శంకర 50.
50.
పాడాలమ్మా, ప్రతి ఒక్కరు పాడాలా,
ప్రతి ఒక్కరు పాడాలా దయచేసి.
ప్రతి ఒక్కరు పాడాలమ్మా.
మడకా శంకర 50,000, మడకా శంకర 50,000, మడకా శంకర 50,000, మడకా శంకర 50,000. దయచేసి మీ అందరికీ దక్కించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి ప్రాధేయపడుతున్నారు.
3 రోజులు మా దేవుని దగ్గర లడ్డు.
3 రోజులు పవిత్రమైనటువంటి లడ్డు.
ప్రతి ఒక్కరు పాడాలమ్మా, ప్రతి ఒక్కరు పాడాలా.
మడకా శంకర 50,000, ఒకటోసారి 50,000, ఒకటోసారి 50,000.
రెండోసారి.
మా రూపాయి 2 రూపాయలు సెలవు మా 1000 రూపాయలు 500.
రూపాయి 2 రూపాయలు దయచేసి లేదు, 100 పెంచు పడతాం.
మా 100 రూపాయలు వాడాలమ్మా, మినిమం 100 రూపాయలు వాడాలా.
100 రూపాయలు మిందం.
రూపాయి 2 రూపాయలు సెలవమ్మా.
మడకా శంకర 50,000 రూపాయలు, మడకా శంకర 50,000 రూపాయలు ఒకటేసారి. మడకా శంకర 50,000 రూపాయలు ఒకటేసారి.
పాడాలమ్మా, ప్రతి ఒక్కరు పాడాలా.
ప్రతి ఒక్కరు పాడాలి దయచేసి.
గుమ్మరుండు పాడాలమ్మా, laddu laddu velam పాడాలా.
మడకా శంకర 50,000 రూపాయలు రెండోసారి, రెండోసారి మడకా శంకర 50,000 దయచేసి పాడాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
లడ్డు పైకి ఎత్తమను.
గుండె మీద పెట్టుకొని.
పాడాలమ్మా, ప్రతి ఒక్కరు పాడాలా.
మడకా శంకర 50,000, 2,000 రెండోసారి.
మూడోసారి కూడా మడక శంకర్రే.
పోతుంది మా, పోతుంది, ప్రతి ఒక్కరు పాడాలమ్మా, పాడాలా.
కొప్పుల గంగులయ్య 51.
పాడాలమ్మా.
కొప్పుల గంగులయ్య 51.
3 రోజులు దేవుని దగ్గర ఉన్నది మా లడ్డు, ప్రతి ఒక్కరు పాడాలా. పోతుంది, పోతుంది, ప్రతి ఒక్కరు పాడాలా.
కొప్పుల బ్రదర్స్, కొప్పుల బ్రదర్స్ 51. కొప్పుల బ్రదర్స్ 51. ఒకటోసారి 51 కొప్పుల బ్రదర్స్.
పాడాలమ్మా, పాడాలా.
పాడాలమ్మా, పాడాలా. కొప్పుల బ్రదర్స్ 51,000. రెండోసారి 51,000. రెండోసారి 51,000.
సంపాలి ఇప్పుడు.
నిరుడు 50,000 పోయింది. కాలం పెరిగే కొద్దీ పెంచుకుంటా పోవాలమ్మా, ఖర్చులు ఎక్కువ వస్తున్నాయి.
పాడాలమ్మా, అందరు పాడాలా, అందరూ పాడవలసిందిగా కోరుతున్నాం.
ఎందుకంటే ఖర్చులు ఎక్కువ వస్తున్నాయి. ఆ? కొప్పుల గంగులయ్య రెండోసారి 51,000.
సంవత్సరానికి ఒకసారి వస్తుందమ్మా పాట.
సంవత్సరానికి ఒక్కసారి.
ప్రతి ఒక్కరు పాడాలమ్మా.
కొప్పుల గంగులయ్య బ్రదర్స్ రెండోసారి పడతానా? రెండోసారి, మూడోసారి 51,000 కొప్పుల బ్రదర్స్. జై.
బ్యాండ్, బ్యాండ్ మా బ్యాండ్.